మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన రెండో విడత డబ్బులకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రెండో విడత డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నామనే విషయాన్ని వెల్లడించడం జరిగింది. మరి రెండో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలనే విషయాలను కూడా ప్రభుత్వం క్లారిటీగా అయితే తెలియజేసింది.
మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలి. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని ప్రభుత్వం వెల్లడించింది. ఈ నేపథ్యంలో రైతులు ఏం చేయాలి, మరి రెండో విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనేది మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. దయచేసి వెంటనే కూడా ఇలా చేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి, అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్ట్లో. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఇలా చేసి మీరు కనుక రెడీగా ఉంటే కనుక ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్ అన్నీ కూడా తెలుసుకుంటూ రెడీగా ఉండండి. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ రెడీగా ఉండండి. మీకు డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క సాయం అయితే అందుతూ ఉంటుందన్నమాట. ఇది చాలా ఇంపార్టెంట్ మనకు. ఈ విధంగా మీరు ఇప్పటికే ఇంకా ఎవరైనా సరే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అనుకుంటే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, ఒకవేళ భూ యజమాని ఎవరైనా చనిపోయి ఉంటే ఆ భూ యజమాని చనిపోయినటువంటి వారు, వారి పిల్లలు కానీ, వారి భార్య కానీ, ఇట్లా మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మరి వీరు వెంటనే కూడా మీరు రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను సంప్రదించి మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇట్లా దరఖాస్తు చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో పేరు వస్తుంది. అర్హుల జాబితాలో పేరు వస్తే ఆటోమేటిక్గా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అనేటివి వస్తాయన్నమాట. మరి ఇట్లా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఇది మరి అట్లా అప్లై చేసుకోండి. లేదు మేము ఆల్రెడీ అప్లై చేసుకున్నాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటే మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ చేయండి. అంటే ఈకేవైసీ అంటే ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ అనేది లేకపోతే కనుక మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను.
రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత ఆల్రెడీ అయిపోయింది కాబట్టి రెండో విడత ₹7000 అయితే రాబోతున్నాయి. మరి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీగా ఆదేశాలు అయితే ఇస్తూ ఉంటుంది. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి జాబితాలో పేర్లు ఉన్నవారు ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా, బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. త్వరలోనే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే పిఎం కిసాన్ 20 విడత పడకుండా ఉన్నా 20 విడతను కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి 20 విడత కింద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి.
చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది, మీరు అప్లై చేసుకోండి. అలాగే రైతు సేవా కేంద్రాల ద్వారా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి.
మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ డబ్బులు జమ కావు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనేది నేను గతంలో చాలా వీడియోస్లో మీకు చెప్పాను. మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈ క్రాఫ్ట్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. ఒక అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్
రెండో విడత డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే పిఎం కిసాన్ 20 విడత పడకుండా ఉన్నా 20 విడతను కూడా జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి 20 విడత కింద కూడా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి.
చేసుకునేటువంటి ఆప్షన్ అయితే ఉంది.
మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఈ రెండో విడతను అక్టోబర్ 18 నుంచి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయిందా లేదా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ ఏ అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. మరి అర్హుల జాబితా అనేది ఇంపార్టెంట్. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఒకవేళ అట్లా వీలు కాదు అనుకుంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏదైతే మనకు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ద్వారా మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. మరి ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీకి కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చి ఆల్రెడీ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేసేసింది. మరి ఇక రెండో విడత డబ్బులు మాత్రమే విడుదల చేయాల్సి ఉంది. మరి రెండో విడత డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ కాబోతూ ఉన్నాయి. మరి రెడీగా ఉండండి. నిధుల విడుదల ఎప్పుడవుతుందని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి.
చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే మీకు యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఈ విధంగా ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా మీకు యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి.
ఒక డబ్బులు అనేది మీకు ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి వెంటనే కూడా ఇలా చేసుకోండి.
ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్ను తీసుకొస్తూ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఎప్పుడైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలాసార్లు ప్రభుత్వం వాయిదా వేసి ఎట్టకేలకి డబ్బులను విడుదల చేసి రైతులందరికీ కూడా మరింత మేలు చేయడానికి ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా లబ్ధి పొందే సమయం అయితే వచ్చింది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలామంది రైతులకు చాలా రకాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా క్లియర్ చేసుకోండి. మన వీడియోస్ చాలా ఉన్నాయి. మన వీడియోస్ అన్ని కూడా చూడండి. దాంట్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది ఖచ్చితంగా ఉంది.
దాని ప్రకారం మీరు చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా తొలి విడత 7000 రూపాయలనైతే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది కాబట్టి ఇక్కడ ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి రైతులు తప్పనిసరిగా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోవచ్చు. మరి ఖచ్చితంగా రైతులకు ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం, మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. అలాగే లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి ముందుగా. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. లిస్టులో కనుక పేర్లు చెక్ చేసుకోకపోతే మనకు ఖచ్చితంగా మనకు డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతులు ఖచ్చితంగా చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే లేట్ అయింది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటా మరి ఖచ్చితంగా డబ్బులు అయితే తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావన్నమాట. మరి చాలామంది రైతులు తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తెలుసుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటే దాని ప్రకారం మీరు ఈ డబ్బులు అయితే రావన్నమాట. నేను ప్రతి ఇది కూడా క్లారిటీగా చెప్పాను. మరి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాలన్నీ కూడా అందించడం జరిగింది.